తాటికల్లు ఇది. ఇప్ప పూల సారా ఇది. ఈత పండ్లు. ఈత పండ్ల సారా ఎంత?
100 రూపాయలు.
ఇది 100 రూపాయలే. చత్తీస్ఘడ్ రాష్ట్రంలో కుంటకొస్తే ఇక్కడ కొన్ని పరికరాలు దొరుకుతాయి అన్నమాట. వాటితో చేసినటువంటి కుండలు ముఖ్యంగా సారా కాసుకోవడానికి తప్ప ఇంకా దేనికి పనికిరావు. అద్దు గ్లాసు.
అది ఈత కల్లండి.
మనం ప్రస్తుతం చత్తీస్ఘడ్ రాష్ట్రంలోని కుంట సంతలో ఉన్నాం. ఇక్కడ ఈ సంతలో సారానైతే అమ్మడం జరుగుతూ ఉంది. నిషేధం అయితే లేదు. మన తెలుగు రాష్ట్రాలలో సారా అమ్మాలని అంటే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు, పోలీసు వాళ్ళు, ప్రతి వాళ్ళు కూడా పెత్తనం చేసి సహజంగా దొరికే ఉత్పత్తులు ఇప్పసారా లాంటి దాన్ని కూడా తయారు చేయనీయకుండా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రాలలో, ఎస్పెషల్లీ చత్తీస్ఘడ్ రాష్ట్రంలో వాళ్ళకి ఇప్ప పూలు ఎక్కడ కూడా విపరీతంగా ఇప్ప పూలు దొరుకుతాయి. జీవనోపాధి లాగా ఉంటుంది. ఇప్ప పూలతో తయారు చేసినటువంటి సారా, ఇప్ప సారా కావచ్చు, ఈ ఈత పండ్లతో కూడా సారా తయారు చేస్తారు. ఈ సారాలో మనకు 4 రకాల సారాలు ఇక్కడ మనకి ఈ సంతలో కనపడతా ఉంటుంది. ఒకటి ఇప్ప పూలతో తయారు చేసిన సారా, ఇంకోటి ఈత పండ్లతో తయారు చేసిన సారా, ఇంకోటేమో బెల్లంతో తయారు చేసిన సారా, ఇంకొకటి కల్లుని, అంటే మామూలు కాలంలో కళ్ళు విపరీతంగా కళ్ళు అవుతుంది అనమాట, తాటి చెట్ల కళ్ళు. ఆ కళ్ళునంతా కూడా అమ్ముడు పోకపోతే పులవ పెట్టిన తర్వాత ఆ కళ్ళు నుంచి కూడా సారా తయారు చేస్తారు, దాన్ని చిగురు అంటారు. ఈ సంతలో మనకి 4 రకాల సారాలు అయితే విరివిగా దొరుకుతాయి. ఇక్కడ ఎట్లాంటి నిషేధం కానీ లేకపోతే అమ్మకం మీద ఆంక్షలు కానీ లేకుండా కుంట సంతలో మద్యం అయితే మనకి ఫుల్గా దొరుకుతుంది. అది కూడా సహజమైనటువంటి మద్యం దొరుకుతుంది, అక్కడ కెమికల్స్ లేనటువంటి మద్యం అయితే దొరుకుతుంది. అక్క, ఏమేమి సారా దొరుకుతుంది మన దగ్గర? అంటే ఏమేంటిది అది? ఇప్పుడు ఒక సారా, ఇదేం సారా ఇది?
అది పొక్క సారా, ఇది ఈత పండినది చక్కెర నిమంతే లెక్క మరి.
ఓకే, ఇది ఏం సారా? ఇది
సారా
మామూలు సారానే, అంటే బెల్లం సారానా ఇప్ప సారానా?
ఇప్ప సారా.
ఇప్ప సారా. ఈతదేది? ఈత పండ్లది? ఇది ఈత పండ్ల సారా. మరి చిగురేది? అది చిగురు. అంటే వీటి రేట్లు ఎట్లున్నాయి మనకి ఇప్పుడు ఇక్కడ రేటు? ఇప్పుడు ఇప్ప పూల సారా అయితే ఈ గ్లాస్ ఎంత? ఇప్ప పూల సారా ఈ గ్లాసా? ఇది 20 రూపాయలు. అదే మరి ఈత పండ్లది అయితే ఎంత గ్లాస్? ఏ గ్లాస్ చూపించది? ఏ గ్లాసు? ఈత పండ్లది. ఈత పండ్లది ఇది ఈత, అది 20 రూపాయలు గ్లాసు. చిగురు
చిగురు 50 రూపాయలు గ్లాస్.
ఏది గ్లాస్? అది 50 రూపాయలా? ఓకే. ఎక్కువ రేట్ ఏది ఉంది మనకి ఇక్కడ?
చిగురే
చిగురే 300 కాయ. ఓకే, ఇక్కడ ఒక్కొక్క సారానే కానీ ప్రతిదానికి కూడా ఒక్కొక్క రేటు ఉంది. ఇప్ప పూలకు ఒకటి, ఈత పండ్ల సారాకు ఒకటి, చిగురుకు ఒకటి, వేరు వేరు రేట్లు అయితే మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఇది కుంట సంతలో ప్రత్యేకంగా సారాకు సంబంధించినటువంటి మార్కెట్ ఇది.
కొండోడక్క ఓటి కొండయ్యో నువ్వు ఎంత చెప్పు.
మన తెలుగు రాష్ట్రాలలోనైతేనేమో సారా కాస్తే నిషేధం కాబట్టి ఇక్కడ ఈ తరహా పనిముట్లు ఏవి కూడా మన తెలుగు రాష్ట్రాల్లో దొరక. చత్తీస్ఘడ్ రాష్ట్రంలో కుంటకొస్తే మనం సారా కాసుకోవడానికి కూడా కొన్ని పరికరాలు దొరుకుతాయి అన్నమాట. అవి కూడా ఎస్పెషల్లీ మట్టితో చేసినటువంటి కుండలు, ఆ కుండలతో కూడినటువంటి కొన్ని పరికరాలు ముఖ్యంగా సారా కాసుకోవడానికి తప్ప ఇంకా దేనికి పనికిరావు. అది మనం ఇక్కడ అమ్ముతా ఉన్నటువంటి కుండలు స్ట్రక్చర్ చూడొచ్చు. ఇది ఎస్పెషల్లీ సారా కాసుకోవడానికే పనికి వస్తుంది అనమాట. ఇదంతా ఒక స్ట్రక్చర్. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏదైతే ఉందో ఈ హోల్స్ కానీ ఈ హోల్స్ కానీ దీనికి కూడా హోల్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఎస్పెషల్లీ సారా కాసుకోవడానికి ఇప్ప సారా కానీ, లేదనుకుంటే తాటికి సంబంధించినటువంటి చిగురు కానీ, ఈత పండ్లతో తయారు చేసిన సారా కానీ, ఏదైనా ఎవ్రీథింగ్, ఏ సారా కాసుకోవాలన్నా కూడా ఈ పరికరాలు ఉండాల్సిందే తప్పకుండా వాళ్ళ వాళ్ళ దగ్గర, సారా కాసే వాళ్ళ దగ్గర. ఇవి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా లభించే పరిస్థితి లేదు, అమ్మే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ చత్తీస్ఘడ్ రాష్ట్రం ఈ ఆదివాసీ ప్రాంతాల్లోనే ఇవి ఎక్కువగా అమ్ముడవుతాయని చెప్పేసి ఈ సంతల్లో ప్రత్యేకంగా వీటికి సంబంధించినటువంటి పనిముట్లు అయితే దొరుకుతాయి. కొంతమంది మనకి ఇక్కడ అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి చూద్దాం. ఎట్లా అండి వీటి రేట్లు?
200, 250 అట్ట.
ఇది కుండల మీద పెడతారా వీటిని సపరేట్గా సారా కాసుకోవడానికే ప్రత్యేకంగా?
హ్మ్. వేరే. హ్మ్.
ఓకే. ఇది మొత్తం ఈ సెట్ 200.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మోటు.
మోటు నుంచి వస్తారా? ఒడిస్సా, ఒడిస్సాలో మోటు నుంచి.
హ్మ్. ఒడిస్సా బోర్డర్ దగ్గరే.
ఓకే. ఇప్పుడు ఇది ఏ సారానైనా కాసుకోవచ్చు దీంతో.
ఆ! ఏదైనా వండుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఆ కుండలు
అయ్యా మంచినీళ్ళకి వాడతారు. తర్వాత వాళ్ళ జావా వండుకుంటారు కదా! కాసుకుంటారుగా. జావ కాసుకుంటారు.
ఓకే ఓకే. అంటే మొత్తంగా మీకు పర్లేదా ఇక్కడ సంతకి గిరాకు ఉంటుందా?
ఇంగ ఇదివరకులాగా లేదు. ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. వీళ్ళందరూ పోసుకోవడానికి కూడా కుండలు పట్టుకపోతారు కాయి.
వంటాల సంగ. హ్మ్. పట్టకెళ్తారు పెద్ద.
ఆ కుండలు అవి కనపడతలేదు, అవి సపరేట్గా కనపడతా ఉంటాయి ఆ కుండలన్నీ.
అయి వాళ్ళ వర్షం పడ్డారుగా తీసుకురారు. ఆళ్ళది చాలా దూరంలే కుక్కనారని అక్కడ.
వాళ్ళు తీసారు అక్కడి నుంచి వస్తాయి, వాటికి ప్రత్యేకంగా ఉంటాయి కదా అవన్నీ కూడా.
హ్మ్.
ఓకే. మీరైతే మోటు నుంచి వచ్చారు, ఒడిశా రాష్ట్రం మోటు నుండి వచ్చి ఇక్కడ ఈ కుండల వ్యాపారం చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవి అయితే మనకు ఎస్పెషల్లీ సార కాసుకోవడానికి పనికి వస్తాయి.
హ్మ్. అంతే.
Okay okay, thank you.
హ్మ్.
తాటికల్లు ఇది.
ఆ!
ఓకే. ఎట్లా ఈ గ్లాస్ ఎట్లా ఇది?
అది అమ్మట్లేదు. అది రూ.
ఇదా?
20.
ఇది 20 రూపాయలా?
ఇది.
ఓకే, ఇది 20 రూపాయలా?
ఆ!
ఇది మనకి సారా కాకుండా ఇది కళ్ళు అనమాట, తాటి కళ్ళు. ఎక్కడి నుండి తెస్తారు మీరు?
చెట్లు మాది చింతూరు.
చింతూరు నుంచి వచ్చారా? చింతూరు నుంచి. ఇది ఇక్కడ మనకి సంతలో ఒరిజినల్ తాటికల్లు కూడా లభ్యమవుతుంది. ఇది ఆదివాసీలు తాటి చెట్ల నుంచి సేకరించేటటువంటి ఒరిజినల్ తాటికల్లు. ఇగో ఈ లోటా వచ్చేసి 20 రూపాయలు అనమాట ఇక్కడ తాటికల్లు. ఇది మన ఆదివాసీలు ఇక్కడ సంతకు తీసుకొస్తారనమాట. వాళ్ళు వాళ్ళు తాటి చెట్లు ఎక్కేసి తాటి చెట్ల నుంచి తీసినటువంటి కళ్ళుని, స్వచ్ఛమైనటువంటి కళ్ళుని ఇక్కడ తీసుకొచ్చి అమ్మేటువంటి పద్ధతి ఈ కుంట సంతలోనైతే మనకు కనపడతా ఉంది.
ఒక సారా.
ఇదెంత సీసా?
70 రూపాయలు.
70 రూపాయలు. ఇప్ప పూల సారా ఇది. ఇది?
పండిన.
బతపండి.
ఈత పండు.
ఈత పండ్లు. ఈత పండ్ల సారా ఎంత?
100 రూపాయలు.
ఇది 100 రూపాయలే, తక్కువే ఇది. ఇదేం సారా?
అది చక్కెర.
చక్కెర సారా. ఇదెంత?
100.
ఇది 100, ఇది 100. ఇది?
అదే.
చిగురా? ఆహా.
చిగురు కాదు.
చిగురు బెగ్గ మీద చిగురు ఉందా?
చిగురు లేదు.
చిగురు ఎంత అసలు?
చిగుర.
సీసా చిగురు ఎంత ఉంటుంది?
300.
300. ఓకే, ఇవన్నీ మీరు తయారు చేస్తారా ఇంటి దగ్గర? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆసిర్గుడే.
ఆసివారిగూడెం?
ఆసిర్గుడే.
ఆసిర్గూడెం ఎక్కడది?
పండుగొండ అవతల.
ఓహో, ఛత్తీస్గఢేనా? ఛత్తీస్గఢ్లోనే.
ఛత్తీస్గఢ్.
మీరు దొరలా?
దొరలా.
ఆసిరేనా మీరు కూడా?
ఆసిరే.
ఓహో.
మీరు బెగటూరు?
మమ్మీకి ఆంధ్ర తోరం.
ఆంధ్ర.
bhadrachalam.
bhadrachalam.
ఓకే ఓకే. మరి బాత పెద్దరు నీ పెద్ద?
నా పెద్దర kranthi సింగ్ పెద్ద ఎంకి.
ఎంకి. ఆసి.
ఆసి.
ఆసి. ఓకే. సరిపోతుందా? ఆకలి. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.